ఈ రోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే fake loan apps. Fake loan apps గురించి విడమరిచి అంతా మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. స్టార్ట్ చేద్దామా మరి? మనం అందరం చాలా మంది చాలా సార్లు అనుకున్నాం, ఈ బెట్టింగ్ యాప్స్ మీద వెళ్ళింది అనమాట మన మనసు. అంటే బెట్టింగ్ యాప్స్ ని బంద్ చేయాలి, బెట్టింగ్ యాప్స్ ని రద్దు చేయాలి, గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళాలని చెప్పేసి అందరూ యూట్యూబ్ లో కూడా యూట్యూబ్ లో చాలా మంది చాలా సార్లు ఆ యుద్ధం చేశారు. అది మీకు అందరికీ తెలుసు, అది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బెట్టింగ్ యాప్స్ మీద ఒక మనం తీరని పోరాటం చేసాం అనమాట. అంటే అంటే అలుపులేని పోరాటం చేసాం అనమాట. దానివల్ల బెట్టింగ్ యాప్స్ క్లోజ్ అయ్యాయి. బట్ బెట్టింగ్ యాప్ లా కాకుండా సాప కింద నీరులాగా fake app, fake loan apps కూడా మన మన కింది మన మన సీటు కిందికి వెళ్తున్నాయి. మన- మనం అర్థ అబ్జర్వ్ చేయాలి, అర్థం చేసుకోవాలి. ఇవి ఏంటంటే ఫస్ట్ తక్కువ ఇంట్రెస్ట్ తక్కువ ఇంట్రెస్ట్ అని చెప్పేసి మనం విపరీతంగా ఈ మన ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో యాడ్స్ ద్వారా మన అట్రాక్ట్ చేస్తాయి అనమాట. ఈ ఫేక్ loan apps తక్కువ ఇంట్రెస్ట్, నెల రోజుల్లో ఆ, వ- తక్కువ వడ్డీ ఉంటుంది, అది ఇది అని చెప్పేసి మన ఎక్కువ సిబిల్ స్కోర్ లేకపోయినా కానీ, లేదంటే తక్కువ సిబిల్ స్కోర్ ఉన్నా కానీ, మీరు ఆల్రెడీ డ్యూ వేరే వేరే ఫేక్ లోన్ వేరే లోన్స్ ని ఎగ్గొట్టినా కానీ మా లోన్ మా యాప్ మీకు డబ్బులు ఇస్తుందని చెప్పేసి ఆ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూనే ఉంటాం. అలా అడ్వర్టైజ్మెంట్ ద్వారా మన దగ్గరకు వచ్చిన కొన్ని fake loan apps ఉన్నాయి, కొన్ని జెన్యున్ ఉన్నాయి, కొన్ని కొన్ని యాప్స్ ఏమో జెన్యున్ ఉన్నాయి, కానీ కొన్ని fake loan apps ఉన్నాయి. ఇవేంటంటే సెవెన్ డేస్లో రీపేమెంట్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఒక పదివేలు తీసుకున్నాం, పదివేలకి వాడు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు వేస్తాడు. పద్నాలుగు వేలని ఏడు రోజుల్లో రీపేమెంట్ చేయాలి. ఏడు రోజుల్లో నువ్వు రీపేమెంట్ చేయలేకపోయావా, next day interest rate two percent three percent ఉంటుంది. దాని తర్వాత four percent five five percent పెరుగుతుంది. దాని తర్వాత పెరుగుకుంటూనే పోతుంది. పది రోజులు దాటింది, పన్నెండు పదమూడు రోజులు దాటిన తర్వాత వాడు ఒక మెసేజ్ చేస్తుంటాడు, ఫోన్ చేస్తుంటాడు. మన ఫొటోస్ని మనం మనం ఆల్రెడీ డేటా ఇచ్చేసి ఉంటాం, ఆధార్ కార్డు, పాన్ కార్డు అని చెప్పేసి, సెల్ఫీ వీడియోస్ అవి ఇవి అని చెప్పేసి మనం ఆల్రెడీ డేటా ఇచ్చేసి ఉంటాం. వాడు ఆ డేటా కలెక్ట్ చేసుకొని మన ఫొటోస్ని మార్ఫింగ్ చేసి మీ ఫ్యామిలీకి, మీ మెంబర్స్కి మనం ఏదైతే కాంటాక్ట్ ఇస్తామో, లేదంటే వాడికి ఏదైతే కాంటాక్ట్ అలో అని కొడతామో ఆ ఆ కాంటాక్ట్స్ మొత్తం అన్నిటికి పంపిస్తామని చెప్పేసి బెదిరించడం స్టార్ట్ చేస్తాయి అన్నమాట. మనం సరే అక్కడ ఇక్కడ అప్పు చేసి అది చేసి ఇది చేసి ఆ ఫేక్ లోన్ యాప్ని మనం రీపేమెంట్ చేస్తాం. రీపేమెంట్ చేసిన కొన్ని కొన్ని యాప్స్ అలానే చూపిస్తుంటాయి, పేమెంట్ అవ్వలేదని చూపిస్తుంటాయి. మనం ఏం చేయలేం. మళ్ళీ మళ్ళీ ఇంకొక మళ్ళీ అప్పు చేసుకుని మళ్ళీ ఆ పేమెంట్ కడతాం. అది సరే క్లియర్ అయిపోయిన తర్వాత వాడు ఏం చేస్తాడు, తెలివి ఈసారి ఏం చేస్తాడు, నువ్వు అడగకుండానే, నువ్వు లోన్కి అప్లై చేయకుండానే మళ్ళీ మళ్ళీ అమౌంట్ వేసేస్తాడు నీ దాంట్లో, నీ అకౌంట్లో, వితౌట్ నీ పర్మిషను. చిన్న ఆప్షన్ ఏదో నొక్కి నొక్కి ఉంటావు, ఆన్ ఆన్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం లోన్ పే చేసిన వెంటనే మనకు ఆటోమేటిక్గా డబ్బులు వచ్చే ఆప్షన్ ఒకటి ఉంటుంది దాంట్లో, ఈ ఫేక్ లోన్ యాప్స్లలో. ఆ ఆప్షన్ మనం పొరపాటు నొక్కి ఉంటాం, వాడు వితౌట్ మనం పర్మిషన్ మనకు డబ్బులు వేసేస్తాడు వెంటనే. అది మళ్ళీ సెవెన్ డేస్లో కంప్లీట్ చేయమంటాడు, సెవెన్ డేస్లో కట్టమంటాడు విత్ ఇంట్రెస్ట్. వడ్డీ రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఏడు, ఇప్పుడు ఫర్ సపోజ్ ఏడు వేలు తీసుకున్నాం అనుకోండి, ఏడు వేలకి మనకు నాలుగు వేలు వస్తాయి రిటర్న్. మళ్ళీ మనం కం కంప్లీట్గా ఏడు వేలు కట్టాల్సి వస్తుంది. మనకు వచ్చేది నాలుగు వేలు, మనం ఏడు వేలు కట్టాలి మళ్ళీ రీపేమెంట్. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ కూడా ఉండొచ్చు ఈ fake loan apps అన్నమాట. ఈ ఫేక్ loan apps ని జాగ్రత్తగా చూసుకోండి. ఒకసారి ఇప్పుడు PlayStore కి వెళ్ళిన తర్వాత కోకొల్లలు ఉన్నాయి ఇట్లాంటి fake loan apps. వాటి కింద మీరు ఈ రివ్యూ రివ్యూ చదవండి. వరస్ట్ యాప్ అని, లేదంటే ఈ ఈ లోన్స్ ఈ యాప్ వాడొద్దని చెప్పి చాలా మంది చాలా మెసేజ్లు చాలా రివ్యూస్ ఇచ్చింటారు. మనం ఆ రివ్యూస్ అన్ని చదువుకోవాలి. ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి ఈ fake loan apps గురించి. ఎంక్వైరీ చేసిన తర్వాత మనం ఏదైనా లోన్ యాప్లో తీసుకోవాలనుకుంటే తీసుకోవాలి. ఈ loan apps ఎలా తయారయ్యాయంటే మనకి తక్కువ వడ్డీ రేటుని ఆశ చూపించి వన్స్ వెళ్ళిన తర్వాత ఆ బాధలు ఉంటా చూసారా, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం. చాలా మంది fake loan apps వల్ల, బెట్టింగ్ వల్ల ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో అంతే అంతే ఇంచుమించు అంతే ఈ fake loan apps వల్ల చాలా మంది సూసైడ్ చేసుకుని చనిపోయారు. ముఖ్యంగా స్టూడెంట్స్ లేదంటే నిరుద్యోగులు, వీళ్ళందరూ ఈ fake loan apps బారిన పడి సూసైడ్ చేసుకున్నారు అనమాట. వీళ్ళ వీళ్ళ హరాస్మెంట్ ఎలా ఉంటుందంటే, నీకు నీకు అది లేకుండా చేస్తాం, నీకు జాబ్ లేకుండా చేస్తాం, నీకు కెరియర్ లేకుండా చేస్తాం అని డైరెక్ట్ మెసేజ్లు వార్నింగ్ చేస్తుంటారు. వీళ్ళు డైరెక్ట్ మాట్లాడుతుంటారు, బండ బూతులు ఇష్టం వచ్చినట్టు మాటలు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతుంటారు ఈ fake loan apps వాళ్ళు. హెరాస్మెంట్ మామూలుగా ఉండదండి. అంటే ఒక అప్పుడు ఎలా చెప్పాలంటే మీకు వాడు పక్కన మనం నిద్రపోతున్నా కానీ వాడు కల్లోకి వచ్చేంత హెరాస్మెంట్ చేస్తుంటారు ఈ fake loan apps వాళ్ళు. చాలా అంటే చాలా డర్టీగా మాట్లాడుతుంటారు, చాలా బూతులు మాట్లాడుతుంటారు, వల్గర్ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంటారు. అసలు నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు ఆ అలాంటి లాంగ్వేజ్ వీళ్ళు యూజ్ చేసి మనని ఇరవై నాలుగు గంటలు ఇది చేస్తుంటారు, కృంగి కుషించిపోతుంటాం మనం. ఈ fake loan apps లో వన్స్ నువ్వు ఒక్కసారి యాప్ లో డబ్బులు తీసావా అంతే, నువ్వు నువ్వు రీపేమెంట్ చేసినా డబ్బులు పడతాయి, రీపేమెంట్ చేయకపోయినా డబ్బులు పడతాయి, డబ్బులు పట్టడం ఖాయం. అంటే ఎగస్ట్రా. నువ్వేం చేయాలి ఇప్పుడు? చాలా మంది యూట్యూబ్ లో వేరే వీడియోస్ వేరే వీడియోస్లలో చాలా మంది ఇట్లాంటి fake loan apps గురించి చెప్పినప్పుడు అందరూ కింద ఏం చేయాలన్నా, నాకు ఇంత నాకు నేను ఇప్పుడు ఇరవై వేలు తీసుకున్నాను, వాడు ముప్పై వేలు వడ్డీ వడ్డీ వేసాడు, ముప్పై వేలు రీపేమెంట్ చేసినా కానీ వాడు మళ్ళీ నాకు అలాగనే చూపిస్తున్నాడు అని చెప్పి చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. వాటికి ఎవరు రిప్లై చేయట్లేదు. బట్ వాళ్ళందరికీ నేను ఇప్పుడు రిప్లై అయిపోతున్నాను. ఈ fake loan apps ని ఎలా క్లోజ్ చేయాలి, మనం వీటిని ఎలా అరికట్టాలి నేను చెప్పబోతున్నాను. స్టెప్ నెంబర్ వన్, ఫస్ట్ యాప్ ని చూడండి. చూసిన తర్వాత దీని గురించి దాని హిస్టరీ తీయండి. మీరు బేసిక్ గా చాట్ జీపీటీని అడిగినా కానీ దాని హిస్టరీ చెప్తుంది, ఇది ఫేక్ లోన్ యాపా మంచి యాపా అని చెప్పి చాట్ జీపీటీని అడిగారు అనుకోండి మీరు, అది కూడా చెప్పేస్తుంది ఇది మంచి యాప్ కాదు, ఇది చెడ్డ యాప్, దీంట్లో ఇట్లుంటది, దీంట్లో వడ్డీ రేట్ ఇట్లుంటాయి అని చెప్పేసి అది చెప్పేస్తుంది. లేదు ఫర్ సపోజ్ కానీ కింద రివ్యూస్ ఉంటాయి, ఆ రివ్యూస్ చూడండి. రివ్యూస్ చూసి ఆ లోన్ లోన్లోకి వెళ్ళండి. ఒకవేళ సరే పోనీ మీరు అర్జెంట్ మీకు చాలా బాగా అవసరం వచ్చింది, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అవుతున్నా, లేదంటే అమ్మకి బాగాలేకపోతున్నా, నాన్నకి బాగాలేకపోతున్నా, చెల్లికి బాగాలేకపోతున్నా, మీరు డబ్బులు కావాలి, ఆ టైంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరు మీకు హెల్ప్ చేయలేదు, మీరు లోన్ యాప్స్కి వెళ్ళారు. లోన్ యాప్స్లలో ఈ టైం రివ్యూలు చూసుకునే టైం లేదు మీకు. ఒక ఒక ఫేక్ లోన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో గబగబగా ప్యాన్ ప్యాన్ అప్లై చేశారు, ఆధార్ అప్లై చేశారు, తర్వాత సెల్ఫీ వీడియో అప్లై చేశారు, మొత్తం అప్లై అయిపోయింది, డబ్బులు వచ్చేసాయి. డబ్బులు వచ్చేసిన తర్వాత అప్పుడు అప్పుడనే మీరు చూసుకోవాలి ఇంట్రెస్ట్ రేట్ ఎంత అదని చెప్పేసి అని చెప్పి చూసుకోవాలి. సరే పోనీ ఆ టైం కూడా లేదబ్బా మీకు, ఇంట్రెస్ట్ ఫేక్ లోన్ యాప్స్లలో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ టైం కూడా లేదు, డబ్బులు తీసుకున్నారు, మీ అవసరం తీర్చేసుకున్నారు. తీర్చేసుకున్న తర్వాత దీని దగ్గరకు వస్తారు. దీని పేమెంట్ ఎలా చేయాలి? ఇప్పుడు పేమెంట్ చేసామనుకోండి, కొన్ని కొన్ని యాప్స్లో మీరు పేమెంట్ చేసిన తర్వాత కూడా దాన్ని అది చూపిస్తుంటది లైవ్ లో, అది మళ్ళీ చూపించే చూపించేస్తాడు. మీరు ఫర్ సపోజ్ ఒక ఫేక్ యాప్ లో తీసేసుకున్నారు, డబ్బులు తీసేసుకున్న తర్వాత ఆరు వేలు కట్టాలి. ఇప్పుడు fake loan app ఉంది, ఒక ఆరు వేలు తీసుకున్నారు. ఆరు వేలు తీసుకున్న తర్వాత రీపేమెంట్ చేయాలి. రీపేమెంట్ చేసినప్పుడు కూడా ఆరు వేలు రీపేమెంట్ చేసినప్పుడు కూడా ఆరు వేలు అలానే చూపిస్తుంది డ్యూ. అప్పుడు మీరేం చేస్తారు? దీనికి స్టెప్ నెంబర్ టూ ఏంటంటే ఫస్ట్ ఏంది చూసుకోవాలి, ఏది యాప్ మంచిదా కాదా అని చూసుకోవాలి. లేదు ఫర్ సపోజ్ మీకు ఆ టైం లేదు, మీకు అంత ఇది లేదు కాబట్టి, మీకు అంత అవసరం కాబట్టి చూసుకోకుండా తీసేసుకున్నారు, తీసే వదిలేసేయండి, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు స్టెప్ నెంబర్ టూ ఏంటంటే రీపేమెంట్ ఎలా చేయాలి. ఇప్పుడు ఆరు వేలు తీసుకున్నారు, ఆరు వేలు తీసుకున్న తర్వాత ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు డ్యూ అలానే చూపిస్తుంది అని చెప్పాను కదా. ఆరు వేలు తీసుకున్న తర్వాత ఫస్ట్ వంద రూపాయలు పే చేయండి, ఎంటర్ మాన్యువల్ అని ఉంటుంది, వంద రూపాయలు పే చేయండి. వంద రూపాయలు పే చేసిన తర్వాత ఐదు వేల తొమ్మిది వందలు చూపించాలి మీకు. రీఫ్రెష్ కొడితే ఐదు వేల తొమ్మిది వందలు చూపించాలి. అలా కాకుండా మళ్ళీ ఆరు వేలు చూపించింది అనుకో, దాన్ని వదిలేయండి, అక్కడితో ఆపేయండి. అక్కడితో ఆపేసి దానివల్ల వచ్చే ప్రమాదాన్ని ఎదుర్కోండి, అంతే. బేసిక్ బేసిక్ పాయింట్ ఇదే. మీ సిబిల్ కొంచెం తగ్గుతుంది, లేదంటే మీరు సైబర్ క్రైమ్కి కాల్ చేయాలి, అది తర్వాత నేను చెప్తాను. ఒకవేళ ఐదు వేల తొమ్మిది వందలు చూపించింది అనుకోండి, అప్పుడు మళ్ళీ వంద రూపాయలు, మళ్ళీ వంద రూపాయలు, తర్వాత ఐదు వందలు, తర్వాత వెయ్యి రూపాయలు, అలా కట్టుకుంటూ పోండి. అలా కట్టుకుంటూ రిఫ్రెష్ చేసుకుంటూ పోయారు అనుకోండి, మొత్తం పేమెంట్ క్లియర్ అయిపోతుంది. ఇది స్టెప్ నెంబర్ టూ, పేమెంట్ మొత్తం క్లియర్ అయిపోతుంది. అలా కాకుండా మీరు ఫస్ట్ ఈ fake loan apps వల్ల చెప్తున్నాను, ఫేక్ loan apps ఇలా ఇలా ఉండేది, ఈ ఫేక్ లోన్ యాప్స్లే ఇలా జరుగుతుంది అనమాట. మొత్తం పేమెంట్ ఆరు వేలు ఒకేసారి చేశారనుకోండి, డ్యూ చూపిస్తుంది, మళ్ళీ చేసినా మళ్ళీ డ్యూ చూపిస్తుంది. వాడు వాడు ఫోన్ చేస్తాడు, మెసేజ్ చేస్తాడు. ఒక్క నెంబర్ నుంచి కాదండి, వాట్సాప్లో ఒక నెంబర్ నుంచి కాదు, మినిమంలో మినిమం పది నెంబర్స్ నుంచి వాడు మెసేజ్ చేస్తుంటాడు, హరాస్మెంట్ చేస్తుంటాడు. మీరు ఆల్రెడీ వీడియో ఇచ్చింటారు, లేదంటే సెల్ఫీ ఇచ్చింటారు, ఆ సెల్ఫీ ఆ సెల్ఫీకి మార్ఫింగ్ చేసేసి ఆ పర్సనల్ వీడియోస్, పర్సనల్ ఫొటోస్ అన్నింటినీ వాడు మీ కుటుంబ సభ్యులకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేస్తా అని చెప్పి బెదిరిస్తుంటాడు. బట్ మీరు భయపడాల్సిన అవసరం లేదు, వీడు బెదిరింపు మాత్రమే చేయగలడు, బెదిరి బెదిరిస్తాడు అంతే, అంతకుమించి ఏం చేయలేడు. అంతకుమించి వాడు ఒక్క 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 స్టెప్ కూడా ముందుకు తీసుకెళ్ళాడు. సరేనా? ఇంకో స్టెప్ నెంబర్, భయపడద్దు మీరు. స్టెప్ నెంబర్ త్రీ, ఈ స్టెప్ నెంబర్ త్రీలో మీరు ఏం చేయాలంటే సైబర్ క్రైమ్ నెంబర్కి కాల్ చేయాలి. కాల్ చేసి ఆ నెంబర్ నెంబర్ వచ్చేసి వన్ నైన్ త్రీ జీరో, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. కాల్ లిఫ్ట్ చేసి మీ మీకు మీకు ఏం జరిగింది, మీ మీరు దేని ద్వారా బాధపడుతున్నారని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. నేను ఇలా ఫలానా ఫేక్ ఫేక్ లోన్ యాప్లో నేను డబ్బులు తీసుకున్నానండి, నేను ఆల్రెడీ పే చేశాను, బట్ ఇంకా డ్యూ చూపిస్తుంది, లేదంటే వాళ్ళు నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారని చెప్పేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు మీకు, మీ వాట్సాప్కి వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్లో వాళ్ళు ఏదైతే హెరాస్మెంట్ చేస్తూ మీకు ఫొటోస్ పంపించారో ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఏ టైంకి వాళ్ళు హెరాస్మెంట్ స్టార్ట్ చేశారు, ఏ టైంకి ఎండ్ చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారా లేదా అనేది మొత్తం ఒక లెటర్ లెటర్ ద్వారా వాళ్ళకి మొత్తం ఒక మెయిల్ మెయిల్ టైప్ అన్నట్టు ఆ కంప్లైంట్ బాక్స్ ఉంటుంది అనమాట. ఆ కంప్లైంట్ బాక్స్లో మీరు మొత్తం టైప్ చేయాలన్నమాట. నాకు ఇలా పలానా నేను ఫేక్ లోన్ యాప్లో తీసుకున్నాను, వాడు ఇట్లా హెరాస్ చేస్తున్నాడు, ఆ ఫొటోస్ ఇదిగో ఈ టైంకి నేను తీసుకున్నాను, ఈ టైం ఈ టైంలో నేను కట్టేశాను, దాని తర్వాత వాడు కట్టేసిన తర్వాత కూడా నన్ను డబ్బులు అడుగుతున్నాడు అని చెప్పేసి మొత్తం ప్రూఫ్స్తో సహా మొత్తం స్క్రీన్ షాట్లు తీసుకొని ఫస్ట్ నుంచి మీరు ఏం చేస్తారో ఆ స్క్రీన్ షాట్లన్నీ తీసుకొని అక్కడ అప్లోడ్ చేయాలి. ఏ టైము, ఎక్కడ, ఎప్పుడు ప్రతిదీ మీరు మెన్షన్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు గుంటూరు అనుకోండి, గుంటూరు గుంటూరులో ఎక్కడ, మాచర్ల, మాచర్లో ఎక్కడ అని చెప్పేసి పలానా పేర్లు మొత్తం ఏరియాతో సహా అన్ని అన్ని మీరు డీటెయిల్డ్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత వాడిని మెయిల్కి ఆ సైబర్ క్రైమ్ వాళ్ళు మీ మెయిల్కి వాళ్ళు మెసేజ్ చేస్తారనమాట. లేదంటే ఆ మెసేజ్ కూడా మీకు అర్థం కాలేదు, మెసేజ్ చేస్తారు, ఆ మెసేజ్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఆ మెసేజ్ కూడా అర్థం కాలేదు, మీరు చేయలేకపోయారు. ఇదేంటంటే మీరు డైరెక్ట్ సైబర్ క్రైమ్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోవాలి. హైదరాబాద్లో మీరు గూగుల్లో కొడితే, మన మ్యాప్స్లో కొడితే వచ్చేస్తుంది, అడ్రస్ వచ్చేస్తుంది. ఆ అడ్రస్ పట్టుకొని డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్ కంప్లైంట్ ఫైల్ చేయాలి. నాకు ఈ పలానా ఫేక్ లోన్ యాప్లో నేను డబ్బులు తీసుకున్నాను, ఇట్లా హెరాస్మెంట్ చేస్తున్నాడు, ఇదిగో ఫొటోస్, ఇదిగో ప్రూఫ్స్ అని చెప్పేసి మొత్తం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే వాళ్ళు వాళ్ళు నీ నీ నీకు నీకు వచ్చే కాల్స్ని కానీ నీకు వచ్చే హెరాస్మెంట్ని కానీ కంట్రోల్ చేస్తారు. ఇంత ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. మీరు first first step number one దగ్గరే మీరు ఈ ఫేక్ లోన్ యాప్ని కనిపెట్టి అక్కడే ఆపేస్తే ఇదంతా జరిగేది కాదు, జరగదు కూడా. కాకపోతే మన అర్జెన్సీ అలాంటిది, మన ప్రాబ్లం అలాంటిది, మనం ఏదో మనం మనం తెలిసిన వాళ్ళు హెల్ప్ చేయలేదని చెప్పేసి మనం ఒక ఫేక్ లోన్ యాప్లో మేము డబ్బులు తీసుకున్నాం. డబ్బులు తీసుకున్న తర్వాత మీరు ఫాలో చేయాల్సిన స్టెప్స్ ఇవన్నీ. Step number two, step number three, step number four. Step number one వచ్చేసి పేమెంట్ని రీపేమెంట్ని కొద్ది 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 కొద్దిగా మాన్యువల్లో ఎంటర్ చేసుకుంటూ పోవాలి. ఎంటర్ చేసుకుంటూ కట్టాలి. రిఫ్రెష్ చేస్తే మీకు చూపించాలి. మీకు ఇప్పుడు ఆరు వేలు అనుకోండి, మీరు తీసుకుంది తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే చూపించాలి వంద రూపాయలు కట్టిన తర్వాత. అలా కాదని ఆరు వేలు చూపించింది అనుకోండి, వంద రూపాయలతో వదిలేసి ఆ కాన్సిక్వెన్స్ని మీరు ఎదుర్కోవాలి. అంటే వాడు ఏం చేస్తున్నాడు, వాడితో మాట్లాడాలి, వాడితో మాట్లాడ మాట్లాడడానికి ట్రై చేయాలి. లేదు అలా కాదు అలా కాలేదు అనుకోండి, సైబర్ క్రైమ్ కాల్ చేయాలి. Step number three. లేదు సైబర్ క్రైమ్ కాల్ చేసినా ఆ మెయిల్స్ మాకు అవన్నీ అర్థం కావట్లేదు అండి అనుకుంటే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోవాలి. సైబర్ క్రైమ్ హెడ్ క్వార్టర్స్కి మీరు మ్యాప్లో కొట్టేస్తే వచ్చేస్తుంది, అడ్రస్ పట్టుకుని వెళ్ళిపోవాలి. అక్కడ మే అక్కడ కంప్లైంట్ చేయాలి. ఈ ఇదంతా అయిపోయిన తర్వాత మీరు అలో కొట్టేసి అలో కొట్టేసి ఉంటారు అనమాట. కెమెరా, లొకేషను, తర్వాత కాంటాక్ట్స్ అవన్నీ అలో కొట్టేస్తారు. అలో కొట్టేసిన తర్వాత యాప్స్లోకి వెళ్ళి ఈ పర్మిషన్ అని ఉంటుంది. పర్మిషన్ దగ్గర don't allow, don't allow, don't allow కొట్టేయాలి. ప్రతిదీ కెమెరా దగ్గర నుంచి, కాంటాక్ట్స్ దగ్గర నుంచి, ప్రతిదీ లొకేషన్ దగ్గర నుంచి అన్ని don't allow కొట్టేయాలి. Don't allow కొట్టేసిన తర్వాత యాప్ని లాగౌట్ చేసి అన్ఇన్స్టాల్ చేయాలి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అన్ఇన్స్టాల్ చేసేసాం, నాకు ఇప్పుడు ఏం ఏం రావు అని చెప్పేసి అనుకోవద్దు. మీరు వాట్సాప్లోకి వెళ్ళి వాట్సాప్ సెట్టింగ్స్లలో అన్నోన్ కాల్స్, అన్నోన్ నెంబర్స్ నుంచి నాకు కాల్స్ రాకూడదు అని చెప్పేసి ఒక సెట్టింగ్ ఉంటుంది. ఆ సెట్టింగ్ అది ఆన్ చేసుకోవాలన్నమాట. అంటే అన్నోన్ మీరు నెంబర్ సేవ్ చేసుకోకపోతే ఆ మెసేజ్ కానీ ఆ పర్సన్స్ ఆ పర్సన్స్ దగ్గర నుంచి కానీ కాల్ మీకు రాదు. అలాంటి సెట్టింగ్ ఒకటి ఉంటుంది, అది ఆన్ చేసుకోవాలి. కాల్స్ కూడా ఉంటుంది, అన్నోన్ కాల్స్కి రెస్పాండ్ అవ్వకుండా కాల్స్ సెట్టింగ్ కూడా ఉంటుంది, అది కూడా ఆన్ చేసుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాత కూడా మీరు మళ్ళీ PlayStore లోకి వెళ్ళి మళ్ళీ PlayStore లోకి వెళ్ళి సెట్టింగ్స్కి వెళ్ళాలి. సెట్టింగ్స్లలో మేనేజ్ యాప్స్ అని ఉంటుంది. మేనేజ్ యాప్కి వెళ్ళిన తర్వాత not listed అని పైన కొట్టాలి. అంటే ఆల్రెడీ మీకు లిస్టెడ్, నాన్ not listed అని చెప్పేసి రెండు చూపిస్తుంది ఆప్షన్స్. అలా not listed option నొక్కోవాలి. Not listed option నొక్కంగానే మీరు ఆల్రెడీ అంటే ఆ లాగిన్ అయ్యి అన్ఇన్స్టాల్ చేసేసాం అది అయిపోయింది అని చెప్పేసి అనుకుంటాం కదా, అవన్నీ యాప్స్ అన్ని అక్కడ ఉంటాయి. మొత్తం డిలీట్ చేసిన యాప్స్ అన్ని అక్కడ కనిపిస్తుంటాయి. వాటన్నిటిని మళ్ళీ డిలీట్ చేయాలి మీరు. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పిక్చర్ డిలీట్ చేసామండి, ఒక ఫోటో డిలీట్ చేసాం. డిలీట్ చేసిన తర్వాత ట్రాష్లోకి వెళ్ళింది, ట్రాష్లో కూడా మీరు డిలీట్ చేయాలన్నమాట. అట్లా ఈ ట్రాష్ అనేది ఈ మన PlayStore యాప్లో ఉంటుంది అనమాట. నాన్ లిస్టెడ్ యాప్ అని చెప్పేసి ఒకటి ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్లోకి వెళ్తే మేనేజ్ ఆప్షన్ మేనేజ్ ఆప్షన్స్లలో not listed apps అనే ఒకటి ఉంటుంది ఆప్షన్. అది నొక్కంగానే మీరు ఏదైతే డిలీట్ చేశారో, అంటే ఏదైతే అన్ఇన్స్టాల్ చేసాం అనుకుంటున్నారో ఆ యాప్స్ అన్ని ఉంటాయి. మళ్ళీ వాటిని అన్నిటిని లిస్ట్ చేసుకొని మళ్ళీ ఒక్కొక్కటి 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 టైప్ చేసుకుంటూ అన్నిటిని డిలీట్ చేయాలన్నమాట. ఇది ప్రాసెస్. ఈ fake loan apps అనేవి చాలా అంటే చాలా డేంజర్గా తయారవుతున్నాయి ఈ రోజులలో. మీరు దయచేసి అంటే జెన్యున్ యాప్ అంటే జెన్యున్ యాప్ ఎట్లుంటుంది అంటే రివ్యూస్ బాగుంటాయి, ఇంకోటి హెరాస్మెంట్ ఉండదు, మన ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫోన్పేలోకి వెళ్ళినా కానీ, పేటిఎంలోకి వెళ్ళినా కానీ, అది గూగుల్ పేలోకి వెళ్ళినా కానీ డైరెక్ట్ ఆ లింకులు ఓపెన్ చేస్తుంటారు అన్నమాట. కొన్ని కొన్ని యాప్స్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తుంటారు. అలాంటి యాప్స్లలో మీకు అంత అర్జెంట్ ఉంటే యాప్స్లలో అసలు డబ్బులు తీసుకోవద్దు. బట్ మీకు అంత అర్జెంట్ ఉంటే మీరు ఎవరు హెల్ప్ చేయకపోతే మీకు ఎవరు హెల్ప్ చేయకపోతే ఆ యాప్లలోకి వెళ్ళి డైరెక్ట్ వాళ్ళ ద్వారా మీరు ఆ డబ్బులు తీసుకోవచ్చు. ఆ డబ్బులు తీసుకోండి. అలాంటి జెన్యున్ యాప్ని మీరు నమ్మొచ్చు. అలా కాకుండా డైరెక్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్లో ఒక యాడ్ వచ్చింది, లేదంటే యూట్యూబ్లో ఒక యాడ్ వచ్చింది అని చెప్పేసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని డబ్బులు ట్రై చేసుకుంటే తర్వాత మీరే నష్టపోతారు. మీరు అంతా ఇంత కాదు, మానసికంగా నష్టపోతారు, డబ్బుల పరంగా నష్టపోతారు. ఆ టెన్షన్, ఆ ఎగ్జైట్మెంట్, అదంతా ఆ యాంగ్జైటీ, దానివల్ల మీరు చాలా చాలా హెల్త్ కూడా పాడైపోతుంది. ఫేక్ లోన్ యాప్స్ని ముందే మీరు గ్రహించండి. గ్రహించలేకపోతే నేను చెప్పిన స్టెప్స్ అన్ని ఫాలో అవ్వండి. అది కూడా అవ్వలేదు అంటే డైరెక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళండి, సైబర్ క్రైమ్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వాళ్ళ కాళ్ళ ఎలా పడుకొని, సార్ మాకు ఇది అయిపోయింది, మా మాకేం తెలీదు, మేమేం చేయలేకపోతున్నాం, మీరు హెల్ప్ చేయండి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళని బతిలాడుకుంటే వాళ్ళు వాళ్ళు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. లేదా అది కూడా చేయలేదండి, అది కూడా అవ్వలేదు మీకు, ఆ పని కూడా మీరు చేయలేరు, మీకు చేత కాదు అనుకుంటే నేను చెప్పా కదా, యాప్లో అన్ని not allow, don't allow, don't allow కొట్టేసి యాప్ని అన్ఇన్స్టాల్ చేసేసి PlayStore కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా not listed యాప్లలో అన్ఇన్స్టాల్ చేస్తే దాని తర్వాత వాడి అదే వాట్సాప్లోకి వెళ్ళి అన్నోన్ కాల్స్ని, అన్నోన్ మెసేజ్ని అన్నోన్ మెసేజ్ని బ్లాక్ చేసే ఆప్షన్ ఒకటి ఉంటుంది. అది కూడా ఆప్షన్ చేసుకొని పెట్టుకొని వాడు కాల్ చేస్తే కాల్ చేసిన ప్రతిసారి మీరు లిఫ్ట్ చేయొద్దు, వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు కాల్ చేసి కాల్ చేసి కాల్ చేసి వాడు అయిపోతాడు. బట్ సిబిల్ స్కోర్ అయితే తగ్గుతుంది. వాడు ఏం చేస్తాడంటే ఎమ్మటే రిపోర్ట్ కొట్టేస్తాడు, సిబిల్ స్కోర్ తగ్గుతుంది. అది మన మిస్టేకే, దానివల్ల మనమే సిబిల్ స్కోర్ తగ్గడం వల్ల మనమే నష్టపోతాం. బట్ అది ముందే చేసుకోవాల్సింది. బట్ సిబిల్ స్కోర్ తగ్గిపోయినా పర్లేదు పర్లేదు అనుకుంటే ఈ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ సిబిల్ స్కోర్ తగ్గిపోయినా కానీ దానికి ఒక ఆప్షన్ ఉంది. మీకు పేటిఎంలో కానీ గూగుల్ పేలో కానీ లేదంటే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట, daily ten rupees auto debit అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. గోల్డ్ కానీ లేదంటే సేవి సేవింగ్స్ కానీ డైలీ సేవింగ్స్ కానీ ఆ ఆప్షన్ నొక్కుకోండి. డైలీ పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు కట్ అవుతుంటుంది. ఆ కట్ అవడం కట్ అవుతూ కట్ అవుతూ సిబిల్ స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఇంక్రీజ్ అవుతుంది. వీడు చేసిన మనం చేసిన ఒక చిన్న మిస్టేక్కి వాడు రిపోర్ట్ కొట్టడం, సిబిల్ స్కోర్ తగ్గిపోవడం, ఈ పది రూపాయలు అనేది ఆప్షన్ అలో చేసుకొని మనం ఒక ఆరు నెలలకు మనం మళ్ళీ సిబిల్ స్కోర్ పెంచుకోవచ్చు. సిబిల్ స్కోర్ ఉండాలండి, ఎందుకంటే ఎప్పుడు ఏ ఏ అర్జెన్సీ వస్తుందో మనకు ఎవరు తెలియదు. మన చుట్టుపక్కల వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ సిబిల్ స్కోర్ ఉంటే మన ఈ లోన్ యాప్ అని కాదు, బ్యాంక్ దగ్గర నుంచి కానీ లేదంటే బయట మనకు ఒక అమౌంట్ రావాలంటే ఈ సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని మీరు కాపాడుకోండి. ఇలాంటి ఫేక్ యాప్ల బారిన పడి ఈ సిబిల్ స్కోర్ని మీరు పోగొట్టుకోవద్దు. ఓకేనా?